ఆయన మాట పాట ఆయన అసలు అద్భుతం. అట్లాంటి వాళ్ళు పుట్టారు, యుగకర్తలు. ఒకప్పుడు అంబేద్కర్ ఎట్లా పుట్టిండో ఈరోజు మనకు గద్దరన్న అట్లా సాహిత్య పరంగా ప్రతి ఒక్కదానికి. అందుకొరకు జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు.
జోహార్ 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 జోహార్.
రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి రైతు కూలి రాజ్యంకై రక్తాలిచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. మాయన్న గద్దరన్న నీకు పాదని దండాలు, నీకు 10,000 దండాలు. మెతుకులేని మెదకు జిల్లల పల్లెల పుట్టిన వంట, ప్రాణుల పుట్టిన వంట, లచ్చుమమ్మ శేషయ్యల ముద్దుల కొడుకు వంట, ఉరికాల కొడుకు వంట. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు దండాలు, దండాలు. పెద్ద చదువు వదిలి బ్యాంకు ఉద్యోగం వదిలి అయ్యో భార్య పిల్లలు, అరే భార్య పిల్లలు వదిలి దండాకారణ్యంలో దండు కట్టినావు, దండోర చేసినావు. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు బాధని దండాలు, నీకు 10,000 దండాలు. రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి రైతు కూలి
రాజ్యముకై ప్రాణమిచ్చినట్టు నీ ప్రాణమిచ్చినట్టు
మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు.
ఓ మాయన గద్దరన్న నీకు పెద్దలు దండాలు, నీకు పాడన దండాలు.
నగరు జెండ కొరకు నీవు రాగామెత్తుతుంటే అయ్యో పాట పాడుతుంటే పల్లె పల్లె దొరలంతా పరుగు తీసినారు, అయ్యో పట్టం పట్టినారు. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు 10,000 దండాలు, నీ పాదన దండాలు. దున్నేవానికి భూమి నీవు దక్కాలన్నందుకే కావాలన్నందుకే పట్టుకొచ్చి తీసుకొచ్చి కేసు పెట్టినారు, నిన్ను జైల్లో పెట్టినారు. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణాన్నిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు 10,000 దండాలు, నీ పాదన.
జయన్యం సభ్యులంతా ఒరిగిపోతా ఉంటే, అయ్యో చచ్చిపోతా ఉంటే, జనమం సభ్యులంతా ఒరిగిపోతా ఉంటే, అయ్యో చచ్చిపోతా ఉంటే, రాజ్యహింస ఆపాలని ముందుకొచ్చినావు, చర్చలకెళ్ళావు. రైతు కూలి రక్తామిచ్చినట్టి, నీ ప్రాణామిచ్చినట్టి ఆయన గద్దరన్నాని. ఆడు తెలంగాణ కొరకు పిల్లలు చచ్చిపోతా ఉంటే, అయ్యో రాలిపోతా ఉంటే, కళ్ళ నీళ్లు తీసి పిల్లలెత్తుకున్నావు, అయ్యో ఎదల కద్దుకున్నావు. రైతు కూలి ఆయన గద్దరన్నా నీకు. ఆ తెలంగాణ కొరకు నీవు పల్లె పల్లె తిరిగి, అయ్యో ప్రజా పంటు అయ్యి పొడుస్తున్న పొద్దయి పాట పాడినావు, తెలంగాణను తెచ్చావు. రైతు కూలి రక్తామిచ్చినట్టి, నీ ప్రాణామిచ్చినట్టి మాయన గద్దరన్నా నీకు. తెలంగాణ బిల్లును పార్లమెంట్ లో పెట్టాలని తిరగని రాజకీయ నాయకుడు లేడు. కాళ్లకు గజ్జలు కట్టుకొని, గోసు కట్టుకొని ఏ రాజకీయ పార్టీ అరే ఆర్ఎస్యు కా నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్ఎస్ఎస్ దగ్గర పోవాలని చెప్పిండు. అందరం కమిట్మెంట్ కావాలి, ఒక టీం కావాలి, మనం తెలంగాణ కొరకు అంత ఒక్కటే కావాలని చెప్పి తెలంగాణ బిల్లును పార్లమెంట్ లో పెట్టాలని ప్రజలకు చెప్పావు. రాజకీయ నాయకుల ఎంబాడించినావు, వాళ్ళ ఎంట వాడినావు. రైతు కూలి రక్తామిచ్చినట్టి, నీ ప్రాణామిచ్చినట్టి
ఆయన గద్దరన్నా నీకు 10,000 దండాలు, నీ పాదన దండాలు.
నీ కోసి నీ గొంగడి అన్నా గద్దరన్న, నీ కళ్ళ గజ్జలు కట్టుకొని అన్నా గద్దరన్న, పల్లె పల్లెన నేతల కొరకు అన్నా గద్దరన్న, నీ పాట పాడుతాము అన్నా గద్దరన్న. రైతు కూలి రక్తామిచ్చినట్టి, నీ ప్రాణామిచ్చినట్టి
ఆయన గద్దరన్నా నీకు 10,000 దండాలు, నీ పాదన దండాలు.
జోహార్లు జోహార్లు అన్నా గద్దరన్న, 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 జోహార్లు
జోహార్లు అన్నా గద్దరన్న,
జోహార్లు జోహార్లు
గద్దరన్న.
జోహార్ గద్దరన్న, జోహార్ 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 గద్దరన్న, జోహార్ పేదల పక్షపాతి గద్దరన్నకు జోహార్ జోహార్, జోహార్ పేదల పక్షపాతి గద్దరన్నకు జోహార్ జోహార్, జోహార్ గద్దరన్న, జోహార్ జోహార్.